జై శ్రీమన్నారాయణ. శ్రీకృష్ణ శరణం మమ. శ్రీమన్నారాయణుని నాభికమలం నుండి ఉద్భవించాడు విధాత. శ్రీమన్నారాయణుని ముఖకమలం నుంచి ఉద్భవించింది గీతామాత. రాత రాసే యుక్తి కలిగిన వాడు విధాత, రాత మార్చే శక్తి కలిగినదే గీతామాత. జ్ఞాన సముపార్జన లేక తర్జన భర్జనతో దుర్జనులైన జనులని సజ్జనులుగా, కర్తవ్య పరిపాలన చేసే వీర అర్జునులుగా మార్చే శ్రీకృష్ణ భగవానుని సింహ గర్జనే భగవద్గీత. ఆది నారాయణుని ఆదేశంగా, శ్రీకృష్ణ భగవానుని సందేశంగా, ఉత్తమోత్తమ ఉపదేశంగా అన్ని దేశాలకు భారతదేశాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా, ఆదర్శ క్షేత్రంగా నిలిపినదే భగవద్గీత. బాధ్యతలు విస్మరించి బద్ధకస్తులుగా మారే వారిని స్వధర్మాచరణలో సిద్ధహస్తులుగా మార్చేదే భగవద్గీత. అజ్ఞానపు చీకటిలో పడి దిక్కుతోచక అపసవ్యంగా సాగే వారిని సవ్యమైన దిక్కుని చూపి సవ్యసాచిగా మార్చిన భగవానుని దివ్యవాక్కే భగవద్గీత. రాత మార్చుకోవాలి, రాత మార్చుకోవాలి, రాత మార్చుకోవాలంటే గీత నేర్చుకోవాలి, గీత నేర్చుకోవాలి, గీత నేర్చుకోవాలంతే. ఇది మన పెద్దలు తెలియజేసేటువంటి శ్రీ సూక్తి. ఆ పెద్దలు తెలియజేసేటువంటి భగవద్గీత మహాత్మ్యాన్ని ఒక చిన్న కవిత్వంగా మనం తెలుసుకున్నాం. భగవానుని యొక్క ప్రేమ ఎంత గొప్పది అనేది మనకి ఒక శ్లోకం ద్వారా తెలుస్తుంది. సర్వోపనిషదో గావః దోగ్ధా గోపాలనందనః పార్థో వత్సః సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్. ఒక అమృతాన్ని పరమాత్మ లోకానికి కృపజేశాడు. ఏంటా అమృతం? గీతామృతం. అది ఎంత గొప్పది! సర్వోపనిషదో గావః, ఉపనిషత్తులనేటువంటి గోవుల నుండి గోపాలనందనుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఆ జ్ఞాన క్షీరాన్ని పితికి అర్జునుడనేటువంటి లేగదూడని వంకగా పెట్టుకొని అందించాడు. మరి ఈ గీతామృతాన్ని ఆస్వాదించే యోగ్యత ఎవరికి ఉందండి? సుధీర్భోక్త అంటే మంచి జ్ఞానం కలిగిన వారు, మంచి తపన కలిగిన వారు, మంచి జిజ్ఞాస కలిగిన వారు, నేను బాగుపడాలనేటువంటి కోరిక ఎవరికైతే ఉందో వారంతా కూడా ఈ గీతామృతాన్ని ఆస్వాదించేటువంటి యోగ్యత అందరికీ ఉంది అంటూ స్వామి తెలియజేస్తున్నాడు. మనమంతా వేసవి కాలంలో బయట ప్రయాణం చేసేటప్పుడు బాగా అలసిపోయి ఉన్నాం, ఎండ బాగా ఉంది. అప్పుడు ఏం చేస్తాం? ఏదైనా ఒక మహావృక్షం ఉంటే ఆ చెట్టు కింద సేద తీరుతూ ఉంటాం, చల్లటి నీడలు.
ఒక వ్యక్తి ఇలానే బాగా అలసిపోయి ఉన్నాడు, ఎండ బాగా ఉంది, సేద తీరాలనుకుంటూ ఉన్నాడు. ఒక మహావృక్షం కనిపించింది. ఆ వృక్షం కిందికి వెళ్ళి ఉన్నాడు. ఉండగానే దాహం వేస్తూ ఉంది. తాగడానికి కాస్త చల్లటి మంచినీరు ఉంటే బాగుండు అని అనిపించింది. ఆ సంకల్పం చేసిన వెంటనే మంచినీళ్ళు వచ్చేసాయి, తాగాడు. కాసేపు అయిన వెంటనే ఏదైనా ఆహారం ఉంటే బాగుండును అని అనిపించింది. ఆహారం కూడా వచ్చింది. సరే, పుష్టిగా భోజనం చేశాడు, విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. ఎవరైనా సేవకులు ఉంటే బాగుండును అని అనిపించింది. సేవకులు వచ్చారు, కాళ్ళు ఒత్తుతూ ఉన్నారు, కాస్త తల ఒత్తుతూ ఉన్నారు, మంచిగా చామరతోని అలా వీస్తూ ఉన్నారు. ప్రశాంతంగా ఉంది తనకి. ఇవన్నీ చూస్తూ ఉంటే తనకు అనిపించింది, ఏదనుకుంటే అది అయిపోతుంది ఏంటి, పొరపాటున ఇక్కడ ఏమైనా భూతముందా అని అనుకున్నాడు. భూతం కూడా వచ్చింది. ఈ భూతం నన్ను మింగేస్తుందేమో అనుకున్నాడు, మింగేసింది. ఏంటి కథ? కల్పవృక్షం కింద తానున్నాడు. కల్పవృక్షం మనం ఏదనుకుంటే అది సిద్ధింపజేస్తుంది. అది చెడు అనుకుంటే చెడుని చేస్తుంది, మంచి అనుకుంటే మంచిని చేస్తుంది. కానీ అసలైనటువంటి కల్పవృక్షం మరొకటి ఉంది, అదే గీతా కల్పవృక్షం. వృక్షము, మహావృక్షము, కల్పవృక్షము, గీతా కల్పవృక్షం. ఇందులో ఏది గొప్పది అంటే గీతా కల్పవృక్షమే గొప్పది. మామూలు చెట్లు ఉంటాయి ఎన్నో, కానీ వాటి కిందికి వెళ్తే నీడనివ్వలేవు కొన్ని కొన్ని చెట్లు. ఇప్పుడు రావి వృక్షం, వటవృక్షం ఇలాంటివి, మర్రి చెట్టు పెద్దగా ఉంటుంది కనుక ఎండ ఉన్నటువంటి ప్రాంతంలో ఎండ బాగా ఉన్నప్పుడు ఆ వృక్షం కిందికి వెళ్తే చక్కటి నీడనిస్తుంది, చల్లగా ఉంటుంది అక్కడ. ఇది మహావృక్షానికి ఉండేటువంటి విశేషం. కానీ కల్పవృక్షం దానికన్నా గొప్పది. కల్పవృక్షం ఏంటి? మనం ఏదనుకుంటే అది ఇస్తుంది. కానీ చెడు అనుకుంటే చెడునే ఇస్తుంది, మంచి అనుకుంటే మంచిని ఇస్తుంది. కానీ గీతా కల్పవృక్షం అలాంటిది కాదు. మనం చెడు సంకల్పం చేసినా అది సంస్కరించి చెడు మార్గాన్ని తొలగించి, చెడు ఆలోచన తొలగించి, మంచి ఆలోచన కలిగించి, మంచి సంకల్పాన్ని మన చేత చేయించి మంచి ఫలాన్ని ఇచ్చేటువంటిదే గీతా కల్పవృక్షం. ఆ గీతా కల్పవృక్షం, ఆ గీతా కల్ప తరువు ఎంత గొప్పది అంటే, గీతా కల్పతరుం భజే భగవత కృష్ణేన సంరోపితం వేదవ్యాస వివర్ధితం శృతిశిరో బీజం ప్రబోధాంకురం నానాశాస్త్ర రహస్య శాఖమరతిక్షాంతి ప్రవాలాంకితం కృష్ణాంఘ్రిద్వయ భక్తి పుష్పసురభిం మోక్షప్రదం జ్ఞానినాం.
గీతాకల్పతరుం భజే, గీతాకల్ప వృక్షాన్ని నమస్కరిస్తున్నాను. అది ఎంత గొప్పది! కృష్ణేన సంరోపితం, శ్రీకృష్ణ పరమాత్మ చేత నాటబడింది. వేదవ్యాస వివర్ధితం, వేదవ్యాస మహర్షి చేత పెంచబడింది. వేదవ్యాస వివర్ధితం శృతిశిరో బీజం, ఉపనిషత్తులే దాని విత్తనము. ప్రబోధాంకురం, ఆత్మజ్ఞానాన్ని ప్రబోధించడమే దాని యొక్క అంకురం. నానాశాస్త్ర రహస్య శాఖం, వివిధ శాస్త్రముల రహస్యములే దాని యొక్క శాఖలు. అరతి క్షాంతి ప్రవాలాంకితం, వైరాగ్యము సహనము మొదలైనటువంటి సద్గుణములే దాని యొక్క చిగురుటాకులు. కృష్ణాంఘ్రిద్వయ భక్తి పుష్పసురభిం, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్య పాదారవిందముల యందు అచంచలమైనటువంటి ఎడతెగనటువంటి భక్తియే దాని యొక్క పరిమళం. మోక్షప్రదం జ్ఞానినాం, అది అందరికీ మోక్షాన్ని అనుగ్రహించేది. మోక్షము అంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, కేవలం ఈ శరీరం పడిపోయిన తర్వాత ఎప్పుడో వచ్చేది మాత్రమే మోక్షం కాదు. అటువంటిది శాశ్వతమైన మోక్షాన్ని పరమాత్మ అనుగ్రహిస్తాడు. కానీ మనకి ఏదైనా అనారోగ్యం వస్తే అది బంధం, ఆరోగ్యం ఏర్పడితే అది మోక్షం. అశాంతిగా ఉంటే అది బంధం, ప్రశాంతత ఏర్పడితే అది మోక్షం. కనుక జీవితంలో మనకి ఎన్నో రకాల ఇబ్బందుల నుండి బంధాలు కలుగుతూ ఉంటాయి. కనుక భగవద్గీతని ఎప్పుడైతే మనం ఆశ్రయించామో మనం ఆలోచించేటువంటి విధానం మొత్తం కూడా మారి అన్ని రకాల బంధాల నుండి విముక్తి కలుగుతుంది. కనుక మోక్షము అంటే అనుక్షణం మనకి ఆనందాన్ని అనుగ్రహించేది అని అర్థం. అటువంటి భగవద్గీతని మనమంతా ఒక ప్రేరణాత్మకంగా మనం నేటి ప్రపంచంలో చూస్తూ ఉంటే ఎన్నో రకాల విద్వేషాలను మనం చూస్తూ ఉన్నాం. ప్రతి చిన్న చిన్న వాటికి అందరూ ఆత్మహత్యలు చేసుకోవడం మనం చూస్తూ ఉన్నాం. అలానే అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా లోపల ఉండేటువంటి అహంకారంతో కామక్రోధాలతోని విచ్చలవిడిగా అన్ని తప్పులు జరుగుతూ ఉన్నాయి. మన లోపల ఉండేటువంటి ఆ వేగాలని ఎలా అదుపు చేసుకోవాలో, మనస్సుని మన ఆధీనంలో ఎలా పెట్టుకోవాలో, సమాజంతో ఎలా ప్రవర్తించాలో, మనని మనం ఎలా సంస్కరించుకోవాలో, ఎలా జీవించాలో, ఎలా ఉజ్జీవించాలో తెలియజేసేటువంటి భగవద్గీతని మనమంతా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. జై శ్రీమన్నారాయణ. కృష్ణం వందే జగద్గురుం.